హలో దోస్తులు, welcome to our channel పల్లెటూరు ముచ్చట్లు. దోస్తులు అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము మస్తున్నాం దోస్తులు.
దోస్తులు, మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోరి. గట్లనే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుర్రి, అప్పుడే మన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
దోస్తులు, మరి ఈ రోజు మన వీడియో ఏంటి అంటే ఇంటికి ఆడబిడ్డ వస్తే part twenty six.
దోస్తులు, మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసి మర్చిపోవద్దే. అట్లనే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా నవ్వుకోవాలి కదా, మీరు ఒక్కరే నవ్వుకుంటారా ఏంది?
దోస్తులు, మరి మన ఛానల్లో ఇంటికి ఆడబిడ్డ వస్తే సిరీస్ పార్ట్ ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి.
దోస్తులు, మరి ఎందుకు లేటు, వీడియోలకు వెళ్ళిపోదాం పదండి. మా అమ్మ వాళ్ళు ఇక్కడ ఎంత మంచిగా చూసుకుంటారో నన్ను. నాకు ఈ నుంచి వెళ్ళిపోవాలంటే అస్సలకే మనసు ఒప్పుతలేదు. ఇక మళ్ళీ అడిగిపోతే నన్ను తిన్నవా అని అడిగిన వాళ్ళు లేరు, కంటి నిద్ర నిద్రపోయినవా అని అడిగేటోళ్ళు లేరు. ఇంతసేపు పని చేసుకుంటూ ఉండాలి.
అగో ఏమైంది సరిత, ఎందుకు ఎడతాను? ఇప్పటివరకు మంచిగానే ఉన్నావు కదా, ఇప్పటిది ఇప్పుడే గిట్ల ఎడతాను ఎందుకు?
అది ఏమని నాకు ఇప్పుడే రావాలని లేదు అక్కడికి. ఒక వారం రోజులు ఉన్నాక వస్తానండి. మళ్ళీ అక్కడికి వస్తే పని చేసుకుంటూనే ఉండాలి. నాకు అస్సలు ఇప్పుడే రావాలని లేదు. మళ్ళీ అటు వచ్చిందంటే మళ్ళీ ఇటు ఎప్పుడు వస్తానో ఏమో.
అయ్యో పిచ్చిదానా, దానికే ఏడుస్తున్నావా? సరేలే ఉందులే మరి, ఒక వారం రోజులు ఉన్నాకనే వద్దు. ఇక మా అమ్మనే అటో ఇటో చేసుకోమని చెప్తా పని.
నిజమా అండి? నిజంగానే ఇక్కడ ఉండమంటున్నారా నన్ను?
అవును సరిత, ఇంకేంది, ఒక వారం రోజులు ఉన్నాక వస్తా అంటున్నావు కదా. మా అమ్మనే ఇక కొంచెం అటో ఇటో లేట్ అయినా మంచిదే, ఇక చేసుకోవే నిమ్మలంగా. ఓ వారం రోజులు ఉన్నాక వస్తుంది అది, మొన్ననే కదా పోయిందని ఏదో ఒకటి సమాధానం చెప్తుంది.
అబ్బా, thank you so much అండి. కానీ ఆడ మీ చెల్లె ఉన్న మీ అమ్మ లొల్లి పెట్టుకుంటారు మరి.
ఇక ఏం లొల్లి పెట్టుకుంటారు అబ్బా, ఇక భూమి మీద పనులు ఎవరు చేస్తలేరా, వాళ్ళే చేస్తారా? కానీ ఇబ్బంది అవుతుందా వాళ్ళకి? నేను ఏదో ఒకటి చెప్తుంది. ఇక మరి రేపు పొద్దుగాల లేచి పోతా నేను, సరేనా?
సరే అండి.
అవ్వా, ఇప్పుడే తెల్లారిందా? ఈ ఊడ్చి సల్లి ముగ్గేసి ఇంట్లో బోలు గిన్నెలు ఇట్లా అన్నీ తోముకునేసరికి యాష్టకత్తుందవ్వా. గింత పొద్దు పొద్దున్నే లేచి చేయాలంటే అస్సలు పని చేతనైతలేదు. జర నిమ్మలంగా లేద్దామంటేనో నాకు ఇంట్లో బిడ్డ ఉన్నది, దానికి ఇదోటి అదొకటి చేసి పెట్టాని అడుగుతుంది, అట్లా లేట్ అవుతుంది. ఈయననేమో పొలం కాడికి పోతాడు, ఆయనకు వంట చేసి పెట్టాలి. ఏం పనిలో ఏం పాడో అవ్వా. అవో పొద్దున్న లేచినావు కదా, ఇవాళ ఏంది కథ?
ఏం లేదు, ఇవాళ మటన్ తినబుద్ధి అవుతుంది, మటన్ తీసుకొద్దామని ఇక పొద్దున్నే లేచిన పోయి తెత్తనని.
ఆ పో పో తీసుకురా పో, కిలోన్నర పట్టుకొని రా, కిలో ఏం సరిపోతుంది?
కిలో వెయ్యి రూపాయలు ఉన్నది మటను, కిలోన్నర ఏం చేసుకుంటావు? పదిహేను వందలు అటే వీక్తాయి, కిలో సరిపోదా ఇక?
ఆ కిలో ఎవరు ముక్కలు పెడతావు? నాకే సరిపోదు.
బిడ్డ ఎన్ననే ఉండే, మళ్ళీ అలా కోడలు నల్లు అత్త అన్నారు. ఎవరు ముక్కులో పెట్టాలని నాకు ఇలా.
ఉమ్, సరే తీగ తీసుకొని అత్త పోతానా మరి. ఆయన మటన్ ఉడగల నేను పోయే వరకు.
పోయిదే పో. కొడుకు ఫోన్ చేయాలి మరి, తీసుకొని వస్తా అన్నాడు. ఏ వాళ్ళకత్తారో మరి అడగాలి ఫోన్ చేసి. జరా చెప్పునత్తా అంటారో కోడల్నే అన్నమాట కూర, అదైతే మంచిగా వండుతుంది తగ్గట్టు.
ఆ, సరే మరి ఫోన్ చేయి, ఇక నేను పోతా మరి ఆడికి.
సరే పో. హలో అనిలు, ఏం రా కోడలు నువ్వు ఏ వాళ్ళకత్తారు మరి? ఇలా అత్తమంటేది ఏ టైం అవుతుంది వచ్చేసరికి?
అయ్యో అమ్మ, నేను ఒక్కడనే వస్తానే, ఇక సరత వత్తలేదు. సరతా ఓ వారం రోజులు ఉన్నాక వస్తుందంట.
మళ్ళీ ఏమైందిరో, నిన్ననే తీసుకుని వస్తా అంటే కదా.
ఏ ఇక అది వచ్చి వారం రోజులు కూడా అయితలేదు. మా అత్తమ్మ ఇప్పుడే వచ్చింది కదా, మళ్ళీ అటు పంపిస్తే మళ్ళీ ఎప్పుడు వస్తుందో. వారం రోజులు ఉన్నాకనే తీసుకోవద్దు. వాళ్ళని పని చేసుకోమని రాదా, పని కోసమేనా ఇప్పుడు నా బిడ్డను తీసుకుపోయేటిది అంటుంది.
పని కోసమే రమ్మంటానమా దాన్ని? ఇల్లంతా చిన్న పోయిందా లేకపోతే గట్లానే రమ్మంటాను. ఇక నాకు అటో ఇటో ఆశ అవుతుంది అని రమ్మంటానా. ఇక చెల్లనంటే చెల్లకు కోపం వస్తుంది, నేను కడుపుతోట ఉంటుంది నాతోటి చేయించుకుంటాను, నీ కోడలు ఉంటే ఏమైంది ఇక్కడ అని అది మాట్లాడుతుంది.
చెల్లకు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా బాగా బరువు అవుతుందంటనా. ఇక అది వారం రోజుల తర్వాతనే వస్తుంది. నేను ఇవాళ వస్తానా.
సరే తీ కొడుకా. అబ్బా బారుపుల్దానా, మంచిగా మళ్ళీ వారం రోజులకు వస్తా అని వానితోటి ఏందమ్మ వాళ్ళకిందో వత్త వత్తా అని ఆశ పెట్టించి ఇప్పుడు వత్తలేదు. పని కంటే మరి పని చేయరా ఇంట్లో? మరి ఆడబిడ్డ కడుపుతోటి ఉన్నది, నా అత్తొకతే ఏం చేస్తుంది? పని బండడి పని ఉంటుంది ఇంట్లో, ఉందామని లేదు దానికి. మంచి అవగారింటి పోయింది, నమ్మ తింటుంది పంటుంది. నేను మనిషిని కాదా ఏంది వీళ్ళకు? ఇల్లడు షాకిరి చేయలేక సత్తానేడ నేను. అది మంచి అమ్మగారింటి పోయి మంచిగా అంటుంది. ఈ బారుపోలోడు ఒక్కడు నాకు. మరి మా అమ్మకు ఒక్కతే ఎంత చేసుకుంటుంది పని, అది కూడా మనిషే కదా, ఒక్కటి చేసుకోలేకపోతుంది. మరి వచ్చింది ఆసరైతు రా అని తీసుకురాక వారం రోజులు ఉన్నాక వస్తుంది అని చెప్తానేమో. వీరికి ఏం మందు పెట్టిందో ఏం మార్పు పెట్టిందో బాగా పిల్లని చెప్పినట్టు ఇట్టాండిగా.
ఓ మమ్మీ, టిఫిన్ ఏం చేస్తానవే?
ఏం చేయాలి బిడ్డ, ఇగో ఇంట్లో పని కావాలి, బయట కూర్చేదాలనే ఇప్పుడే లెత్తింది నేను. ఇక వదిన వస్తుందన్న కదా అని ఫోన్ చేస్తే వదినదంటే ఇంకా వారం రోజులు అవ్వగారింటి కాడ వన్నాక వస్తుందంట.
అవు, ఇంకా వారం రోజులు ఉంటుందంటనా? మరి ఈడ పని ఎవరు చేయాలి? అది అటే పోతే ఎట్లా అన్నట్టు?
ఇక ఏమో మరి మీ అన్న నాకు మీ వదినకే తెలవాలి. సరే గాని ఏం చేయాలి మరి తినడానికి?
ఏదో ఒకటి చేసి పెట్టే అమ్మ. ఫస్ట్ అయితే పోయి పాలు తీసుకొచ్చి షాయి పెట్టుపో. మొహం కడుక్కుంటా, మొహం కడుక్కున్నా అంటే షాయి నోట్లో పోయాల్సిందే ఇక. పో పో, ఫస్ట్ అయితే షాయి పెట్టు.
అబ్బర బిడ్డ, గట్ల కాదే, ఇంకా బయట ఊడ్చి చల్లలే. అయ్యా నేను పాల ప్యాకెట్ తెచ్చిస్తా, పాలు షాయి పెట్టుకోరాదే బిడ్డ నువ్వు.
ఇక మా ఎత్త పోలేకపోతే ఆయనతో మళ్ళీ నన్ను తిడతావు ఇక. పాల ప్యాకెట్ అయితే తెచ్చిరా పో, ఇక నేను పెట్టుకుంటా కానీ షాయి.
ఆ, సరే బిడ్డ, సరే సరే, తీసుకొస్తా పోయి.
ఏం జయమ్మ, ఏడుకో పోతానట్టున్నావు, ఏడికి?
నేనా లింగయ్య, ఏం లేయో గీ దుకాణం కాడికి పోతానా పాల ప్యాకెట్ తీసుకొద్దామని. నా బిడ్డ షాయ్ పొద్దున్నే షాయ్ తాగుతుంది. ఇక ఎవరున్నారు తెచ్చేటోళ్ళు? నా కొడుకేమో వాళ్ళ అత్తగారింటి వాయే, ఈయననేమో బయటికి పోయిండు. ఇక ఇంట్లో ఎవరున్నారు, నేనే తీసుకొస్తాను పోతానా.
అగో అనిలు వాళ్ళ అత్తగారింటి వేండా ఎప్పుడు?
ఇగో నిన్న సాయంత్రం పోయిండు నా కోడల్ని తీసుకొని వస్తా అని.
అగో కోడలు మొన్ననే పోయినట్టున్నది, అప్పుడే తీసుకురానికి పోయిర్రా?
ఆ వీడికి పిల్లలు లేకపోతే మస్తు దిగులైతుందంట, తీసుకురానికి పోయిండు. యా వీడ మేము ఎంత చేసి పెట్టినా ఎంత తిండి పెట్టినా మీ పిల్లం పెట్టినట్టుంటదా? వాడి పోతుందా? పిల్లని తీసుకొచ్చుకుంటా అని పోయిండు. అదేమో నేను వారం రోజులు దానిక రాను అని అన్నదంట, మళ్ళీ ఇవాళ ఒక్కడే వస్తాను ఇటుగా.
అబ్బో మా అనిల్కి మా బిడ్డ లేకపోతే నిద్ర పడతలేదంటనా? ఓ రెండు రోజులు ఉండనిస్తే ఏమైపోయింది?
ఆ బగ్గా పిల్లలు లేకపోతే అస్సలకే నిద్ర ఆడతలేదంటానికి. ఏమ్మా అయ్యయ్య, సరే పోతా, నాయంత నా బిడ్డ తిట్టగలయ్యా, ఏందటే పోయినా అంటది.
అవో లేచినావానయ్యా? పొద్దున్నే లేచినా ఎందుకు? జరంతసేపు పండుకోపోయినావు, ఇలా ఆఫీస్ లేనే లేకపాయే.
అత్తమ్మ ఆఫీస్ లేదు కానీ ఓ పండుకున్నా, మా అమ్మ ఫోన్ చేస్తే ఫోన్కి లేచిన.
మీ అమ్మ ఫోన్ చేసిందా? ఇంత పొద్దున్నే బాగానే చేసింది, ఏంటిదంట?
అదే సర్తం తీసుకొని పోతా అన్న కదా, మరి అత్తల్లా ఏ వాళ్ళు అవుతుంది వచ్చేవరకు అని ఫోన్ చేసింది.
అయ్యో అవునా, నిమ్మలంగా తిన్నాక పోరా. ఇప్పుడే ఎత్తిపోయినట్టు ఫోన్ చేసింది, ఎప్పుడు వస్తారని. ఎవరు బంటిగా లేరాదురా, లేచి ఇక పాలు గిట్ల లేపోరాదు, పోయి షాయి గిట్ల పెడతా. ఓ బాగా లేచిండు, ఎంతసేపు అని కూర్చుంటాడు.
ఏ ఏందని అవ్వ ఊకే ఒరుతావు? పక్కన అక్క వండుకొనే ఉండే, నేను వండుకుంటే నువ్వు ఓర్వనే ఓర్వవే, ఊకే లేపుతావు.
ఆగో అక్క ఇక పోతూనే ఉన్నది, గడి పోయిందంటే ఇక మళ్ళీ పొద్దుగా లేసుడు పని చేసుకున్నాడు, దాని దానికే సరిపోతుంది. ఏమైనా నువ్వు దాని మీద పడేస్తావేమ్రా?
అయ్యో అత్తమ్మ, సరిత వస్తలేదు, ఒక వారం రోజులు ఉన్నాకనే తీసుకొని పోతా.
అవునా బిడ్డ, మంచి పని చేసినావయ్యా. నాకు కూడా నిన్న నువ్వు తీసుకోతా అన్నప్పటి నుంచో ఒక్కటే రందైతుంది. అయ్యో పుల్లకు ఒక్క వారం రోజులన్నా రెస్ట్ లేకపాయే, మళ్ళీ అడిగిపోతే గదే పని చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది అని ఊకే రంది పడ్డా. నీతోటో ఎట్లా చెప్పాలో అర్థం కాలే. అవునే అమ్మా, నన్ను వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చి తీసుకోపోతా అన్నాడు, నైటే చెప్పిండు. నువ్వు ఉండు సరితా, నేను మళ్ళీ వారం రోజులకు వచ్చి తీసుకోపోతా తీ అయితే అని అన్నాడు. అయితే తీ బిడ్డ, మరి ఆమె అత్త ఇట్లా ఒరుతుంది కావచ్చు రాలే అని.
ఏమొరుతుంది, నేను చెప్తా తీ అత్తమ్మ, గాయంత పని చేసుకోలేరా ఇక వాళ్ళు.
అరే బంటి లేవురా, పోయి పాలు తెపో, చాయ్ పెడతా.
నీ అవ్వ ఇది నేను లేచే వరకు నా ఎంబడే పడేటట్టున్నదిగా.
అబ్బో మా ఆయన ఫోన్ చేస్తాడుగా. హలో చెప్పండి. ఆ మంచిగానే ఉన్నాం, చాలా రోజులకు గుర్తుకొచ్చినట్టున్నాగా, మర్చిపోయి రాయిగా మమ్మల్ని, ఇంటికి అత్తనే లేవు.
ఏ నేనెందుకు మర్చిపోతా శ్వేత, ఇక బ్యాంకులో అవి లెక్కలు వీటితోటి సరిపోతుంది, అస్సలు టైం ఉండట్లేదు ఫోన్ చేద్దామంటే. ఇంటికి వచ్చినాక ఇంట్లో వండుకొని రెస్ట్ తీసుకుంటానా, తిన్నా పంటాను అంతే ఇక.
అవునా అండి, సరే సరే.
వారం రోజులు ఉండి పోదు రారాదు శ్వేత, మరి నా కోసం అన్నా. నాకు అస్సలకే నిద్ర పడతలేదు, ఏం మంచిగా అనిపించలేదు. నువ్వు ఎన్ని రోజు ఇప్పుడు పోయి రెండు నెలలు అవుతుంది దగ్గర దగ్గర.
అయ్యో అట్లా అంటున్నారు ఏందండి, ఇప్పుడు నేను అసలే బట్టి మనిషిని కాదు, కడుపుతోటి ఉంటిని. మీ అమ్మ అక్కడికి వస్తే నాకు ఏం చేసి పెట్టదు, ఏం లేదు. ఈడైతే మా అమ్మ మంచిగా చూసుకుంటుంది, నేను రాను అక్కడికి.
అలా అంటున్నావు ఎందుకు శ్వేత? ఇంటి నిండా పనోళ్ళే ఉన్నారు, నీకు ఏది కావాలంటే అది చేసి పెడతారు, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు కదా. ఒక్క వారం రోజులు నా కోసం వచ్చి ఉండలేవా?
అబ్బా ఏంటండి మీరు, మీ అమ్మతోటి నాకు అస్సలు పడదు అక్కడ ఉన్న ప్రశాంతంగా ఉండనీయదాడ నన్ను.
అయ్యో మా అమ్మతోటి ఏమి ఇబ్బంది కాదులే, నేను చెప్తాను శ్వేత.
కావాలంటే మీరే రండి, ఒక రెండు రోజులు ఉండి తర్వాత మళ్ళీ వెళ్తురు.
సరే తీగ నేనే వస్తా మరి, చెప్తే అసలు వింటలేవుగా.
అదే కాదండి, మరి ఇక్కడికి వచ్చినాక అసలు ఒక్కసారైనా ఫోన్ చేసి ఎట్లున్నావు, నీ ఆరోగ్యం ఎట్లుంది ఏంది అని అడిగిందా ఫోన్ చేసి?
నువ్వు చెప్పకుండా పోయినావు అని కోపంతో ఉన్నది.
ఏమో అండి, నాకు అస్సలు మనసు మంచిగా అనిపించలేదు, అందుకనే మీ అమ్మతో మాట్లాడతలేనిగా.
సరే అయితే నేను రేపు వస్తానులే.
ఏంది బిడ్డ ఏమో ఫోన్లో మాట్లాడతాను, ఎవరత్తాళ్ళు?
మీ అల్లుడే అమ్మ రేపు వస్తాడంట, నన్ను రమ్మంటాడు వారం రోజులు ఉంటావని. నేనేమో రానని చెప్పిన, ఆయననే ఇటు రమ్మంటే సరే వత్తతి అన్నాడు.
అల్లుడు రేపు వస్తాడంటనా? అయితే తీరాని, మంచి పని చేసినావు. నువ్వు గాడి పోడెందుకు? మీ అత్త బగ్గా చేసి పెడతదా? ఏమద్దు, ఆయననే రమ్మను. ఇలా బాపు మటన్ తెస్తా అన్నాడు, అలాకెళ్ళి ఇంతంతా తీసి ఫ్రిడ్జ్లో పెడతా, రేపు అద్భుతాయి అల్లుడికి.
ఆ, నేను కూడా కదా అన్న, ఆడ మీ అమ్మ నన్ను చూసుకోదు, ఏం లేదు, మా అమ్మ అయితేనే చూసుకుంటుంది, నేను రాను అని చెప్పిన. ఈ ఆయననే రమ్మన్నా, వత్తా అన్నాడు. సరే తీయే అమ్మా.
ఉమ్, సరేనా బిడ్డ.
ఇగో జయ, తొందరగా పోయి కూరను పో. ఆ, ఫోన్ చేసినా మరి కొడుకు వత్తలంటనా?
ఆ, ఏడత్తారు? నీ కొడుకు ఒక్కడే వస్తాడంట. ఆ వైర్ బొమ్మ ఇంకా వారం రోజులు ఉన్నాక వస్తా అన్నదంట. ఇక అన్నే ఉంటుంది.
అయ్యో, గంత కోపం చేయబడితే ఏమే, ఉంటే ఉండని రాదు. మళ్ళీ ఇటు వస్తే ఏ రోజు పోతుందో ఏమో ఇక.
ఓ మంచిగానే ఉన్నది. నేను ఫోన్ చేసి నాకు పని ఇబ్బంది అవుతుంది రమ్మని చెప్తే రమ్మంటివి, మళ్ళీ ఇప్పుడు గట్ల మాట్లాడతాను. నిన్నటికి అట్కే అయిపోయిందా అయ్యా? మరి నా పిల్లానికి ఒక్కతే శాతనైతే లేదు, ఎట్లా అని ఉన్నదా మీకు కొంచెం అన్నా? ఇటు ఈ మటన్ మరి ఇక పోయి కూర అంతా. కొడుకు వస్తానంటే ఇంటికి ఒక్కడే ఇక.
సరితా, మరి నేను వెళ్ళొస్తా, జాగ్రత్త.
సరే అండి, జాగ్రత్తగా వెళ్ళండి. మరి వెళ్ళాక ఒకసారి ఫోన్ చేయండి నాకు.
సరే సరే.
దోస్తులు, ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయరు దోస్తులు. అట్లనే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయుర్రి. అట్లనే వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పుర్రి.
దోస్తులు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే దోస్తులు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు దోస్తులు. అట్లనే పక్కనున్న గంట సింబల్ని నొక్కుర్రి, అప్పుడే మన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
దోస్తులు, నిన్న అసలు వీడియోలో ఇది సరితని వాళ్ళ అత్తగారింటికి పంపిద్దాం అనుకున్నాం కదా, కాకపోతే వద్దు పంపించకండి, వాళ్ళ అత్తకి మంచిగా బుద్ధి చెప్పాలి అన్నట్టుగా కొందరు మెసేజ్ చేసిర్రు. అందుకోసం అని అయితే ఈ చేంజ్ చేసాము వీడియోని. అత్తగారింటికి అయితే పంపించట్లేదు సరితని.
ఓకే దోస్తులు, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకుర్రి. మరి అప్పటి వరకు చూస్తూనే ఉండండి పల్లెటూరు ముచ్చట్లు. బాయ్ బాయ్ దోస్తులు, thank you for watching.